హాయ్ ఫ్రెండ్స్, మా JALEBI TECHPAD ఛానల్కి స్వాగతం. ఇవాళ NASA ఒక పెద్ద అలర్ట్ ఇచ్చింది. ఎందుకంటే మన దగ్గరగా రెండు ఆస్టరాయిడ్లు, అంటే అంతరిక్షంలో తిరిగే పెద్ద రాళ్లు వెళ్లబోతున్నాయి. ఒకటి 30 అంతస్తుల భవనం కంటే పొడవుంది. మరొకటి జంబో జెట్ విమానం సైజులో ఉంది. వీటిని OJ1 మరియు CO1 అని పిలుస్తారు. ఇవి భూమి పక్కగా వెళ్తాయి కాని మనకి హాని చేయవు అని NASA చెప్తోంది. ఇందులో ఇంపార్టెంట్ పాయింట్ ఏమిటంటే, మనం ఈ రాళ్లను ట్రాక్ చేస్తే భవిష్యత్తులో ఏది ప్రమాదమైతే ముందే తెలుసుకుని రక్షించుకోవచ్చు. అందుకే planetary defense, మన గ్రహాన్ని కాపాడటం చాలా ముఖ్యం. మరి ఈ ట్రాకింగ్లో AI telescopes కూడా హెల్ప్ చేస్తున్నాయి. ఇలాంటి ఆసక్తికరమైన స్పేస్ అండ్ టెక్ విషయాల కోసం JALEBI TECHPAD ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.